హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏంటి ట్యాబ్లెట్ చూపిస్తున్నా అనుకుంటున్నారా? ఏం లేదండి, మొన్న మన ఛానల్లో ఒక డాగ్ గురించి వీడియో చేశాను కదా, దీనికి ఏమన్నా ట్యాబ్లెట్ ఉంటే చెప్పండి అని. అయితే కామెంట్ చేశారండి ట్యాబ్లెట్ గురించి. కామెంట్ చేసినందుకు చాలా thanks అండి మీకు. అయితే ఈరోజు ట్యాబ్లెట్ వేశాను దానికి. ట్యాబ్లెట్ వేసేటప్పుడు స్మెల్ వస్తుందేమో, తినితో తినదోనని భయపడ్డాను, కానీ మొత్తం తినేసింది. వారానికి వచ్చి ఒక ట్యాబ్లెట్ వేయమన్నారు. ఈ ట్యాబ్లెట్ వేయడం వల్ల దానికి ఏం ప్రాబ్లం లేకుండా ఉంటే బాగుండు. మళ్ళీ దానికి ఏమైనా ప్రాబ్లం అయితే నేను చాలా బాధపడాలి. రోజుకు ఒక రకంగా మారుతుందండి ఇదైతే. ఈరోజైతే ఇలా ఉంది, రోజుకు దెబ్బ తగిలించుకుంటుంది, అది తొందరగానే మానిపోతూ ఉంటుంది. ఓకే, బాయ్ అండి.